పాకిస్తాన్ టెర్రరిస్టు స్థావరాలపై భారత్ బలగాలు చేసిన ఆపరేషన్ సింధూర్ కు మద్దతుగా వేములవాడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గురువారం న్యాయవాదులు వేములవాడ పట్టణంలోని చెక్కపల్లి చౌరస్తాలోని తెలంగాణ తల్లి విగ్రహం నుంచి తిప్పాపూర్ బస్టాండ్ వరకు జాతీయ జెండా చేతబట్టి నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు గుండ రవి మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంపై హర్షం వ్యక్తం చేస్తున్నామని, భారత్ సాంకేతిక సత్తా ఏంటో ఇవాళ ప్రపంచానికి తెలిసిందని, ఉగ్రవాద శిబిరాలపై దాడి చేసిన ముష్కరులకు భారత్ సరైన సమాధానం ఇచ్చిందని అన్నారు. సాధారణ పౌరులకు హాని కలగకుండా ఖచ్చితమైన ప్రాంతాల్లో దాడులు చేయడంతో భారత్ టెక్నాలజీ శక్తి ప్రపంచానికి తెలిసిందని చెప్పారు. భారత్ దాడులు ఉగ్రవాదానికి చేసిన హెచ్చరికగా భావిస్తున్నామని అన్నారు. ప్రజల మధ్య విభేదాలు సృష్టించాలన్న ఉగ్రవాదుల పన్నాగం పారలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి గడ్డం సత్యనారాయణ రెడ్డి, న్యాయవాదులు కటకం జనార్దన్, రేగుల దేవేందర్, గుడిసె సదానందం, పొత్తూరు అనిల్ కుమార్, పురుషోత్తం, కిషోర్ రావు, జంగం అంజయ్య, గోగికారి శ్రీనివాస్, నగబోతు విష్ణుకుమార్, నరసింగారావు, పంపరి శంకరయ్య, తాహిర్ పాషా, భీమా మహేష్ బాబు, కనికరపు శ్రీనివాస్, వడ్లగొండ శ్రీకాంత్, గుడిపల్లి మహేష్, గొంటి శంకర్, మహిళా న్యాయవాదులు అన్నపూర్ణ, పద్మ, సుజాత, మమత, నాయిమా నాసారి తదితరులు పాల్గొన్నారు.
మొన్న మొన్నటి రోజున పహల్గామ్ ప్రాంతంలో మన భారతీయ ఆత్మ పైన జరిగిన దాడికి ఆత్మ పైన దాడిన జాడి జరిగిన దాడికి ప్రతీకారంగా మన ఇండియన్ ఆర్మీ వారి ఆ దేశం పైన వారి దేశం పైన ఎయిర్ స్ట్రైక్ చేసి తీవ్రవాద స్థావరాలను మట్టుపెట్టి వందలాది టెర్రరిస్టులను హతం చేసిన భారత ఆర్మీకి మొత్తం భారతదేశం ఈ రోజున ఏకతాటిపైకి వచ్చి సపోర్ట్ చేస్తున్న సందర్భంగా మా బాధ్యతగా వేములవాడలోని బార్ అసోసియేషన్లోని ప్రతి ఒక్క న్యాయవాది ఇండియన్ ఆర్మీకి సపోర్టుగా నిలిచి మా సంఘీభావాన్ని, మా సపోర్టును వారికి తెలియజేస్తున్నాం. అలాగే ఈ సందర్భంగా మేము అందరం భారత ఆర్మీకి సపోర్టుగా నిలుస్తూ తెలియజేసేది ఏమంటే, ఇదే మోకా, ఇదే సందర్భం, ఏదైనా సరే ఇంకా మీరు ముందుకు సాగి ఆ పీఓకేను ఆక్రమించుకొని పాకిస్తాను వెన్నులో వణుకు పుట్టియాలని మా ఈ సందర్భంగా మేము వేడుకుంటున్నాం.
ఇక పైన ఏ కన్నుకు కన్ను పన్నుకు పన్ను అనే విధంగా ఒక్క ప్రాణం టెర్రరిస్టులు తీస్తే టెర్రరిస్టుల వందల వేల ప్రాణాలు గాల్లో కలుస్తాయని ఈ విధంగా ఇండియన్ ఆర్మీ తరఫున మేమందరం వారికి జవాబిస్తూ అందరికీ
భారత్ మాతా కీ.
జై.